అయ్యప్ప దీక్షలో మనం వాడే వివిధ వస్త్రాలు ఎంతో విశిష్టమైనవి. నల్లని వస్త్రధారణ, మాలధారణ, చన్నీటి స్నానం, విభూతి, చందనాలతో అలంకరించుకోవడం మొదలైన ఆచారాలన్నింటిలోనూ అనంతమైన ఆధ్యాత్మిక, ఆరోగ్య, వేదాంతపరమైన రహస్యాలున్నాయి. ఈశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైన కార్తీక మాసం దక్షిణాయనంలో ప్రారంభమయ్యే అయ్యప్ప పూజ విష్ణువుకు ఇష్టమైన ఉత్తరాయణం మార్గశిరంతో ముగుస్తుంది. అయ్యప్ప వారి పద్దెనిమిది మెట్లను పదునెట్టాంబడి అని పిలుస్తారు. ఈ పద్దెనిమిది మెట్లలో ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క దేవత ఉంటుంది. మోక్ష సామ్రాజ్య కైవసానికి ఈ మెట్లు ఉపకరణాలు అని శాస్త్రం. ఈ సోపానాలపై పద్దెనిమిది మంది దేవతలను ఆవాహన చేశారు. ఎనిమిది మంది దిక్పాలకులు, నాలుగు వేదాలు, రెండు శాస్త్రాలు, అవిద్య, విద్య, జ్ఞానం, అజ్ఞానం అన్నీ కలిపి మొత్తం పద్దెనిమిది మెట్లుగా ఇక్కడ ఉన్నాయి. వీటన్నింటినీ దాటుకుని వెళితేనే జ్ఞాన స్వరూపుడైన ఆ భగవంతుని దర్శనం సులభమవుతుంది. ఈ ఆలయంలో స్వామి ప్రతిష్ఠుడైన సందర్భంగా మృదంగ, బేరి, కాహాళ, దుందుబి, తుంబుర, మధ్యల, వీణ, వేణువు, నూపుర, మట్టుక, డిండిమ, డమరుక, డక్క, ధవళ, శంఖ, పరుహ, జజ్జరి, జంత్ర అనే పద్దెనిమిది వాద్యాలు మోగించారు. ఇది మెట్లకున్న నియమ ప్రాముఖ్యం. నలభై రోజులు దీక్ష చేసిన వారు మాత్రమే ఈ మెట్లు ఎక్కడానికి అర్హులు. ఎంతో నిష్ఠలతో ఈ మెట్లు దాటాలి. అప్పుడే ఆ ఆనంద రూపిణిని దర్శించుకోగలం. ఈ మెట్ల కింద ఎంతో మహిమాన్వితమైన పవిత్రమైన యంత్ర స్థాపన జరిగింది. యంత్ర ప్రతిష్ట ఎంతో పునీతము, శక్తివంతము కాబట్టే వాటిని ఎంతో భక్తి విశ్వాసాలతో, నియమ నిష్ఠలతో దాటాలి. అయ్యప్ప దీక్షకు చన్నీటి స్నానం, భూశయనం, పాదాచారులై నడవటం, ఒంటిపూట భోజనం, బ్రహ్మచర్యం, మద్య మాంసాదులు, మసాలా దినుసులు వంటి తామసకరమైన పదార్థాలను త్యజించడం వంటి నియమాలు పాటించాలి. ఆ స్వామి దీక్షను చేపట్టేవారు గురుస్వామి ద్వారా తులసి, రుద్రాక్ష మాలలను ధరిస్తారు. రెండు వైపులా చన్నీళ్ల స్నానం ఆరోగ్యాన్ని చేకూర్చడమే కాక మనస్సును ప్రశాంతంగా ఉంచి భగవద్ ధ్యానానికి తోడ్పడుతుంది. తులసి, రుద్రాక్షలోని స్వాభావిక ఔషధ గుణాలు అనారోగ్యానికి గురి కాకుండా కాపాడుతాయి మరియు రక్తపోటు, మధుమేహం మొదలైన ఎన్నో రోగాల అదుపునకు ఉపకరిస్తాయి. దీక్షా సమయంలో పాటించే ఆహార నియమం శరీరాన్ని అదుపులో ఉంచి చెడు కోరికలను దూరం చేస్తుంది. మనోనిశ్చలత, జ్ఞానశక్తి దేహానికి బలాన్ని ఇస్తాయి. కాబట్టే ఆ అయ్యప్ప భక్తులకు కఠినమైన బ్రహ్మచర్యాన్ని దీక్షలో ఓ భాగంగా విధించారు. చెప్పులు తొడకరాదనే నియమం వెనుక ఎన్నో ఉద్దేశాలు ఉన్నాయి. ఇందువల్ల భక్తులకు కష్టాలను సహించే శక్తి కలుగుతుంది. నలభై ఒక్క రోజులు పాదరక్షలు లేకుండా నడిస్తే పాదాల కింద చర్మం మొద్దుబారి అడవులలో సునాయాసంగా నడిచే వీలు ఉంటుంది. అయ్యప్ప దీక్షలో నలుపు రంగు వస్త్రాలను ధరిస్తారు. నలుపు తమోగుణాన్ని సూచిస్తుంది. అన్ని వర్ణాలను తనలో లీనం చేసుకునే నలుపు పరమాత్ముని లయకారక తత్వం. నల్లరాళ్లను కూడా కరిగించగలిగే నరదృష్టి దోషాన్ని హరిస్తుంది. రంగురంగుల బట్టలపై మమకారం ఉండకూడదు అనడానికే నలుపు దుస్తుల ధారణ ముఖ్యోద్దేశం.